నమస్తే, నేను మీ సతీష్. నిజం తెలవాలా, న్యాయం గెలవాలా. ఇది వైఎస్ వివేకానందరెడ్డి గారి 5వ వర్ధంతి సందర్భంగా ఏదైతే kadapa జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి స్మారక సభ ఆత్మీయ సమావేశం వేదికగా ఆయన కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఆయన కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి, అలాగే వైఎస్ షర్మిలారెడ్డి, వీళ్ళిద్దరూ ఇచ్చినటువంటి పిలుపు కారణం ఏమిటి అంటే, వైఎస్ వివేకానందరెడ్డి గారు అత్యంత పాశవికంగా హత్య కాబడి నేటికి 5 సంవత్సరాలు పూర్తయింది. ఆయన మాజీ ముఖ్యమంత్రికి స్వయాన తమ్ముడు, అలాగే ప్రస్తుత ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాన్న, ఆయనే స్వయంగా ఒక మాజీ ఎంపీ, మాజీ మంత్రి. అలాంటి ఒక వ్యక్తి అత్యంత దారుణంగా తన ఇంట్లోనే హత్య కాబడితే, హత్యకు గురైతే దానికి సంబంధించి ఇప్పుడు వరకు కూడా కుట్ర కోణం ఏమిటి, కుట్రదారులు ఎవరు అనేటువంటిది నిజం నిగ్గు తేలినటువంటి విషయం. ఇప్పటికీ కూడా ఆ హత్యకు సంబంధించినటువంటి అంశం అనేటువంటిది, కారణాలు ఏమిటి అనేటువంటిది మిస్టరీగానే మిగిలిపోవటం కూడా అనేక అనుమానాలకి దారితీస్తూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి పరిణామాలు అంటే, వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఒకవైపున సిబిఐ విచారణ కొనసాగుతున్నప్పటికీ కూడా గడిచిన 5 ఏళ్లుగా ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా వస్తున్నాయి అనేటువంటిది స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరికీ కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తూనే ఉంది. సిబిఐ విచారణలో అందరి వేళ్ళు కూడా ఎవరి వైపు చూపిస్తూ ఉన్నాయి, నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ఎవరున్నారు, వాళ్ళందరినీ కూడా రక్షించేటువంటి చర్యలు చేపడుతూ ఉన్నది ఎవరు, అంటే వాళ్ళని కాపు కాస్తున్నది ఎవరు? ఈ రోజున ఏ విధంగా వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ప్రలోభాలు కావచ్చు, వేధింపులు కావచ్చు, బెదిరింపులు కావచ్చు, ఎలాంటి ఎలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజున ఆయన 5వ వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు, అంటే ఆయన కుమార్తె అలాగే షర్మిల గారు, వీరితో పాటుగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి అల్లుడు అంటే సునీతారెడ్డి గారి భర్త రాజశేఖర రెడ్డి, వీళ్ళు ఒక ఆత్మీయ సమావేశాన్ని అంటే స్మారక సభను ఏర్పాటు చేయడం, ఆ సభకి రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే వైఎస్ వివేకానందరెడ్డి అనేటువంటి వ్యక్తి ఆయన రాజకీయాల్లో ఒక అజాత శత్రువుగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇంత దారుణంగా హత్య కాబడితే మరి ఆయనతోటి సాన్నిహిత్యం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆయనతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆయనతో మిత్రుత్వం ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈ రోజున ఆ సభకైతే వచ్చారు. ఆయనతో వాళ్ళకున్నటువంటి బంధాన్ని, వాళ్ళకున్నటువంటి జ్ఞాపకాల్ని ఒకసారి నెమరు వేసుకుని అందరూ కూడా అక్కడ మాట్లాడారు. కానీ ఇక్కడ ఇంకొక కొసమెరుపు ఏమిటంటే, ఏదైతే 2019 ఎన్నికల్లో చిన్నాన్నని అత్యంత దారుణంగా గొడ్డలితో నరికి చంపారు అంటూ జరిగిందంతా కూడా కళ్ళ ముందే వీడియో కాల్స్లో చూసినట్టుగా మీడియా ముందుకొచ్చి పోలీసుల విచారణ కూడా ఇంకా పూర్తి స్థాయిలో ప్రారంభం కాకముందే చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆ హత్య ద్వారా వచ్చినటువంటి సింపతిని వాడుకుని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తన చిన్నాన్న 5వ వర్ధంతి సందర్భంగా స్మారక సభని ఏర్పాటు చేస్తే అక్కడికొచ్చి కనీసం నివాళులు అర్పించలేదు, కనీసం ఆ సభకి హాజరు కాలేదు. అయితే ఈ సభలో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తులు చేసినటువంటి ప్రసంగాలు మాత్రం రాష్ట్ర ప్రజలు మొత్తాన్ని కూడా ఆలోచింపజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నాం, నిజం తెలవాలా న్యాయం గెలవాలా అనేటువంటి పిలుపునిచ్చారు ఆ ఇద్దరు కూడా. ఆ ఇద్దరు కుటుంబ సభ్యులు ఎవరు అంటే ఆయన కుమార్తె వివేకానందరెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి గారు, అలాగే ys sharmila Vivekanandareddy గారి అన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి ys sharmila కూడా ఇవాళ ఒక పిలుపునిచ్చారు. ముఖ్యంగా ఆవిడ చేసినటువంటి ప్రసంగాన్ని ఒక్కసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎన్నో ప్రశ్నలకు సమాధానం ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ys sharmila సంధించినటువంటి ప్రశ్నలకి. ప్రధానంగా షర్మిల అడిగినటువంటి మొదటి మాట ఏమిటంటే, చిన్నాన్న నన్నెత్తుకుని పెంచాడు, నిన్నెత్తుకుని పెంచాడు, సునీతని ఎత్తుకుని పెంచాడు, ముగ్గురం కలిసే పెరిగాం, కలిసి చదువుకున్నాం. మరి అలాంటి చిన్నాన్నని అత్యంత దారుణంగా అత్యంత పాశవికంగా ఎత్తుకుని పెంచిన చిన్నాన్నని మన చిన్నతనం నుంచి కూడా ఆయన దగ్గరే కదా పెరిగాము, ఆయనతో ఆడుకుంటూ ఆయనతో కలిసి ఆయన కళ్ళ ముందు పెరిగిన బిడ్డలం కదా. మరి అలాంటి చిన్నాన్నని అంత దారుణంగా గొడ్డలితో నరికి చంపితే ఆ హంతకులని నువ్వు ఎందుకు కాపాడేటువంటి కుట్రలు చేస్తా ఉన్నావు, ఎందుకు కాపాడే ప్రయత్నాలు చేస్తున్నావు? నేరస్తులకి శిక్ష పడేలా చేయాల్సినటువంటి నువ్వు ఆ హత్యని అడ్డం పెట్టుకుని సానుభూతి పొంది అధికారంలోకి వచ్చినటువంటి నువ్వు ఈ రోజున ఆ హత్య చేసినటువంటి హంతకుల్నే ఎందుకు కాపాడుతున్నావు జగనన్న అని చెప్పేసి అని షర్మిల ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఒక్కసారి ఆవిడ మాటలు విందాం. ఆవిడ మాటలు విన్నాక పూర్తిగా ఆవిడ మాట్లాడినటువంటి ప్రసంగాన్ని గురించి కూడా ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుందాం.
అన్నా అని పిలిపించుకున్న వాడే ఈరోజు హంతకులకు రక్షణ కల్పిస్తున్నాడు. కాబట్టి ఈ రోజు వరకు కూడా చిన్నాన్న విషయంలో న్యాయం జరగలేదు.
ఇదే చూస్తున్నాం కదా, అన్నా అని పిలిపించుకున్న వాడే ఈ రోజున హంతకులకి కాపుగాస్తున్నాడు, ఎక్కడా కూడా రక్షణ కల్పించకుండా వేధింపులకు పాల్పడుతున్నాడు అనే విధంగా షర్మిల గారు మాట్లాడినటువంటి మాట కంటతడి పెట్టుకున్నారు. ఆవేదనాభరితంగా ఆవిడ మాట్లాడారు. మరి వాస్తవమే కదా, ఈ రోజున ఈ హత్యకు సంబంధించి ఒంటరి పోరాటం చేస్తున్నది ఎవరు? డాక్టర్ సునీతారెడ్డి గారు. మరి ఆ రోజునేమో సిబిఐ ఎంక్వైరీ కావాలి అని అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వెను వెంటనే సిబిఐ ఎంక్వైరీ అక్కర్లేదు అని చెప్పి ఆ పిటిషన్ని కూడా సుప్రీంకోర్టు నుంచి విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి. ఇక అప్పటి నుంచి కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూసి సునీతారెడ్డి గారికి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం పైన అనుమానం కలిగి ఆవిడ మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ కావాలని కోర్టుకు వెళ్తే ఏ విధంగా ఆవిడ్ని వేధించారు. ముఖ్యంగా ఏ చిన్నాన్ననైతే గనక ఆ రోజున ఆయన చావును అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చారో, ఈ రోజున అదే చిన్నాన్నని తన కుమార్తె సిబిఐ ఎంక్వైరీ కావాలి అని కోర్టుకు వెళ్తే అదే చిన్నాన్న వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాడు జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా ఆయనకేదో ఆడవాళ్ల పిచ్చి ఉందని, ఆయనకి మహిళలతో అక్రమ సంబంధాలు ఉన్నాయని చెప్పి, ఆయన క్యారెక్టరే మంచిది కాదు, ఆయనకి 2 పెళ్ళిళ్ళైనాయి, 3 అక్రమ సంబంధాలు ఉన్నాయి, ఈ రకమైనటువంటి మాటలన్నీ కూడా ఆయన స్వయంగా మాట్లాడుతూ, తన పార్టీ నాయకులతో మాట్లాడిస్తూ, ఆయన సోషల్ మీడియా తోటి ముప్పేట దాడి చేయిస్తూ జగన్మోహన్ రెడ్డి సొంత చిన్నాన్న క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడ్డాడు, వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డాడు. అక్కడితో ఆగలేదు, ఇంకా కూడా ఆవిడ పోరాటం ఆగకపోతే ఇంకో అడుగు ముందుకేసి ఆ చెల్లెలు చెల్లెలు భర్త కలిపే చిన్నాన్నని చంపారు అని చెప్పి సొంత పార్టీ నాయకులతోటి, సొంత ఛానలు, అలాగే ఆ సొంత పేపర్ ఏదైతే మనస్సాక్షి లేని రాతలు రాసేటువంటి ఆ సాక్షి పేపర్లోను సాక్షి ఛానల్లో డిబేట్లు పెట్టి మరీ ఆస్తి కోసం సునీతారెడ్డి, సునీతారెడ్డి భర్తే వివేకానందరెడ్డిని చంపించారు, చంపేశారు అని చెప్పేసి అని ప్రచారాలు చేశారు, ఆరోపించారు. అదీ కాక సోషల్ మీడియాలో ఆవిడ క్యారెక్టర్ని కూడా అసాసినేట్ చేసే విధంగా, అంటే ఆవిడ వ్యక్తిత్వ హననం చే పాల్పడ్డారు. ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం కదా. ఆ ఒక్క ఉదంతమే కాదు, ys sharmila గారు కూడా ఏ రోజునైతే సిబిఐకి వాంగ్మూలం ఇచ్చి బయటకు వచ్చారో ఆ తర్వాత మీడియా ముందు మాట్లాడేటప్పుడు సునీతారెడ్డికి ఆస్తి గురించి చంపాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే నా చిన్నాన్న ఆస్తులు మొత్తం సునీతారెడ్డి పేరు మీదే పెట్టారు, చంపాల్సి వస్తే సునీతారెడ్డిని ఎవరైనా చంపుతారేమో కానీ సునీతారెడ్డి ఆస్తులన్నీ తన పేరు మీద ఉన్నాక చిన్నాన్నని ఎందుకు చంపుతారు అని చెప్పేసి అని షర్మిల ఒక మాట చెప్పిందో అప్పటి నుంచి ఆవిడ్ని కూడా వేధించడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో అసలు జగన్మోహన్ రెడ్డి ఎలాగ వ్యవహరిస్తున్నాడు? ఈ రోజున ఏదైతే చిన్నాన్నని అత్యంత దారుణంగా హత్య చేస్తే ఆ హత్య చేసినటువంటి కుట్రదారులకు శిక్ష పడేలాగా వ్యవహరించాలి. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్నాడు, ఆ పదవిలో ఉండి సొంత కుటుంబ సభ్యులకే అన్యాయం జరుగుతూ ఉంటే దాన్ని కూడా ఎక్కడా లెక్క చేయకుండా తన అనుయాయులకు మాత్రమే ఈ రోజున లబ్ధి చేకూరే విధంగా, వాళ్ళకి ఎక్కడా శిక్ష పడకుండా, ఎక్కడైతే పోరాటం చేస్తున్నటువంటి ఆడబిడ్డలు, సొంత ఇంటి ఆడబిడ్డలు ఈ రోజున రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేస్తుంటే వాళ్ళకి బాసటగా నిలవకుండా జగన్మోహన్ రెడ్డి హత్య రాజకీయాల్ని ప్రోత్సహించే విధంగా, హంతకులని రక్షించే విధంగా ఇలాగా ఆయన వ్యవహరిస్తూ ఉంటే మరి షర్మిల గారు అడిగిన దాంట్లో తప్పేముంది? దీనికి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలి కదా. మరి ఆయన గుండెల మీద నీ చిన్నతనంలో నువ్వు కానీ నేను కానీ సునీత కానీ ఆయన గుండెల మీద ఎక్కి ఆడుకున్న వాళ్ళమే కదా, ఆయన చేతుల్లో పెరిగిన వాళ్ళమే కదా. అలాంటి తండ్రి తర్వాత తండ్రి లాంటి వాడు మరి చిన్నాన్నని అంత దారుణంగా చంపేస్తే ఎత్తుకుని పెంచిన చిన్నాన్నని వేసేసిన వాళ్ళనే నువ్వు రక్షిస్తున్నావా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి షర్మిల గారు అడిగిన దాంట్లో తప్పేముంది? మరి దీనికి జగన్మోహన్ రెడ్డి చెప్పాలి కదా సమాధానం. అదే సమయంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వికృత చేష్టలు కానీ, లేదంటే గనక ఈ 5 ఏళ్లుగా ఆయన అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, అలాగే సొంత కుటుంబానికి న్యాయం చేయలేని వాడు ఈ రోజున రాష్ట్రానికి ఏం చేస్తాడు అని చెప్పి ఆవిడ అడిగిన ప్రశ్నలు కానీ, అదే సమయంలో వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య వ్యవహారం ఒక్క దాంట్లోనే ఉదాహరణగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎంత స్వార్థ రాజకీయం చేస్తాడు, ఆయన రాజకీయ లబ్ధి కోసం ఎంత నీచానికైనా ఎంత దారుణానికైనా ఎలా ఒడిగడతాడు, ఇవన్నీ కూడా కళ్లకు కట్టినట్టుగా ys sharmila చూపించారు ఆవిడ మాటల ద్వారా. అలాగే వైఎస్ సునీతారెడ్డి ఆవిడ కూడా ఈ రోజున ఇదే తీరులో జగన్మోహన్ రెడ్డికి అయితే కనుక ప్రశ్నలు సంధించారు. ప్రధానంగా ఆవిడ అడిగినటువంటి ప్రశ్న, సరే ఆ రోజున సిబిఐ విచారణ కావాలి అని చెప్పేసని సుప్రీంకోర్టులో పిటిషన్ వేశావు, మరి ముఖ్యమంత్రి అయ్యి అవ్వగానే అక్కర్లేదు అని చెప్పి ఆ పిటిషన్ వెనక్కి ఎందుకు తీసుకున్నావు, దానికి సమాధానం చెప్పు జగనన్న అని ఆవిడ అడిగారు. అదే సమయంలో లేదు లేదు చిన్నాన్న చావుకి ఎవరు కారకులో నేను ఆ కాన్స్పిరసీని బయట పెట్టకపోతే ప్రజలందరూ కూడా నన్ను చీకొడతారు, ఖచ్చితంగా ఆ విచారణ చాలా పారదర్శకంగా నేను చేయించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేలా నేను చేస్తా అని చెప్పావు కదా, మరి 5 ఏళ్ల నుంచి ఏం చేసావు జగనన్న అని చెప్పేసి అని ఆవిడ అడిగింది. అదే సందర్భంలో ఆ రోజున నారాసుర రక్త చరిత్ర అని రాసింది కావచ్చు, లేదంటే ఎవరెవరి మీద అయితే ఆరోపించారో వారితో పాటుగా అనేక సందర్భాల్లో అంటే కాలానుగుణంగా నా మీద నా భర్త మీద కూడా ఆరోపణలు చేపించావు కదా, నేను నా భర్త కలిపి నాన్నని చంపేశాము ఏమో అని చెప్పేసి నువ్వు ఆరోపణలు చేపించావు కదా, నీ సోషల్ మీడియాలో, నీ సాక్షి పత్రికలో, నీ సాక్షి ఛానల్లో ఇవే చేయించావు కదా, మరి అలాంటప్పుడు ఈ 5 ఏళ్లలో మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని ఎందుకు విచారణ చేయలేదు? నీకు ఇప్పటికైనా అవకాశం ఉంది కదా, మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని విచారణ చేయి. అవన్నీ చేయకుండా ఈ రోజున హంతకులు ఎవరు అని సిబిఐ లాంటి సంస్థ, దర్యాప్తు సంస్థ వాళ్ళు చెప్తా ఉన్నారు, వాళ్ళు చూపిస్తూ ఉంటే నువ్వు వాళ్ళని రక్షించే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నావు? అసలు ఈ 5 ఏళ్లలో కూడా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? దస్తగిరి అప్రూవర్గా మారడం కావచ్చు, ఎవరెవరు అరెస్ట్ అయి ఉన్నారో, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, లేదంటే దేవిరెడ్డి, శివశంకర్ రెడ్డి, సునీల్ యాదవ్, ఉదయ్ గంగిరెడ్డి, ఇట్లాగా వీళ్ళందరూ కూడా నీ గ్యాంగే కదా. మరి అలాంటి వాళ్ళందరినీ నువ్వు రక్షిస్తూ మరి నా తండ్రి చావుని మాత్రం ఇంత తేలిగ్గా పక్కన పడేశావా? ఆ రోజు నువ్వు అధికారంలోకి రావడానికి నీకు ఎంతగానో ఉపయోగపడ్డటువంటి ఈ హత్య కేసు ఈ రోజున నీకు అతి సామాన్యమైన, అతి చిన్నమైనటువంటి అంశంగా కనిపిస్తూ ఉందా? 5 ఏళ్లగా ఒంటరి బిడ్డని, ఆడబిడ్డని నేను రోడ్డు మీద పడి ఇంత ఇదిగా ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే ఎక్కడా సహకారాన్ని అందించకపోగా మా మీదే వేధింపులకి పాల్పడతావా అని చెప్పేసి ఆవిడ మాట్లాడినటువంటి ప్రతి ప్రశ్నకి కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పి తీరాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. అదే సమయంలో సునీతారెడ్డి, జగన్మోహన్ రెడ్డి సతీమణి, సాక్షి మీడియాల అధినేత భారతీరెడ్డికి కూడా సూటిగా ఒక ప్రశ్నను సంధించారు. భారతీరెడ్డి, నువ్వు నీ ఛానల్లో నీ పేపర్లో రాయిస్తున్నావు, వార్తలు ప్రచారం చేయిస్తున్నావు, నువ్వు ఏదైతే డిబేట్లు పెట్టిస్తా ఉన్నావు కదా, మేమే హంతకులం అని చెప్పి, నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉంటే పోలీసులకు అప్పగించు, సిబిఐ వాళ్ళకి ఇవ్వు. పోనీ సిబిఐ మీద పోలీసుల మీద నమ్మకం లేదు అంటే నేరుగా న్యాయస్థానాలకు వెళ్ళి న్యాయస్థానంలో ఇదిగో మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయని చెప్పి ఆ సాక్ష్యాలు బయటపెట్టు. కేవలం తప్పుడు రాతలు అసత్య ప్రచారాలు చేస్తే సరికాదు. నీ దగ్గర సాక్ష్యం ఉండి నువ్వు బయట పెట్టట్లేదు అంటే నువ్వు కూడా తప్పు చేస్తున్న దానివే అవుతావు. నీ దగ్గర సాక్ష్యం ఉంటే నువ్వు రాసుకో, నువ్వు ప్రసారం చేసుకో, నువ్వు ఎన్నైనా డిబేట్లు పెట్టుకో. కాకపోతే ఆ సాక్ష్యాలని నువ్వు న్యాయస్థానం ముందు పెట్టాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. అంతేగాని అవేమీ న్యాయస్థానం ముందర పెట్టకుండగా ఈ రోజున నా మీద నా భర్త మీద ఈ విధంగా ఆరోపణలు చేస్తూ ఏవైతే నా ఇష్టారాజ్యంగా నేను రాతలు రాసుకు వెళ్తాను, నా ఛానల్ కాబట్టి నేను ఏ వార్తలైనా వేసుకుంటాను అంటే మాత్రం ఇకపై సహించేది లేదు అంటూ సూటిగా హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితిని కూడా చూసాం. అదే సమయంలో ముఖ్యంగా తమ కుటుంబం తన తండ్రిని కోల్పోవడం వల్ల ఎంత ఆవేదనకు గురవుతా ఉన్నాం, ఎంత ఆందోళన చెందాము, అలాగే ఒక వేదన, తమ తండ్రి చిన్నప్పటి నుంచి అల్లారుముద్దుగా తనను ఎత్తుకుని పెంచినటువంటి తండ్రి, ఆ తండ్రి అంత దారుణంగా, అంత పాశవికంగా, అంత ఘోరంగా హత్య కాబడితే దానికి గల కారణం ఏంటి, ఎవరా కుట్ర చేసింది, ఎందుకు చేశారు, కుట్రదారులకి శిక్ష పడట్లేదే, వాళ్ళంతా ఈ రోజుకి కూడా ఈ విధంగా తప్పించుకుని తిరుగుతూ ఉన్నారే అనేటువంటి ఒక బాధ, ఆవేదన ఒక పక్కనుంటే, ఆ హంతకులందరినీ కూడా రక్షిస్తుంది సొంత అన్న అనే విషయం కనీసం ముద్ద కూడా మింగుడు పండివ్వట్లేదు. ఇలాంటి పరిస్థితులన్నీ నువ్వు కల్పిస్తూ ఉన్నావంటే నువ్వు మనిషివేనా అని చెప్పేసి అని సునీతారెడ్డి ఈ రోజున అడిగినటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే అటు షర్మిల గారు కావచ్చు, ఇటు సునీతారెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా నిజం తెలవాలా, న్యాయం గెలవాలా అనేటువంటి పిలుపునిస్తూనే రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ అంశాన్ని, ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటి అంశాన్ని, గడిచిన 5 ఏళ్లుగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని, హత్య రాజకీయాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తున్నటువంటి విధానాన్ని, ఇవన్నీ కూడా చూసిన తర్వాత క్షుణ్ణంగా పరిశీలించాలి. వీటికి ఓట్ అనేటువంటి ఆయుధంతో ఖచ్చితంగా రేపు ప్రజా కోర్టులో సమాధానం ప్రజలే చెప్పాలి అని కూడా అభ్యర్థిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే తన అన్న పార్టీకి ససేమిరా ఓటు వెయ్యొద్దు అంటూ ఆడబిడ్డలు ఇద్దరూ కూడా కన్నీళ్లు పెట్టుకుని మరీ ఏదైతే వాళ్ళు అభ్యర్థిస్తూ ఉన్నారో అది చూస్తే మాత్రం హృదయ విదారకంగా పరిణమిస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో ముఖ్యంగా ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్యకు సంబంధించి వారి కుటుంబ సభ్యులు మాట్లాడినటువంటి మాటలు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు ఆవిడ కూడా ఏదో టీవీకి ఇంటర్వ్యూ ఇస్తూ ఆవిడ మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక్కసారి విందాం.
ఎమ్మెల్సీగా ఓడించి లేకుంటే ఇంకా ఎన్నో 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 ఇబ్బందులు పెట్టి ఆయన పక్కకు తోసేయాలనేమో అనుకున్నట్టున్నారు. మేము గ్రహించలేకపోయినాం. వాళ్ళ దృష్టిలో మా విషయంగా ఏముందో మేము గ్రహించలేకపోయినాం. దాని తర్వాత మాకు తెలియదు ఎవరెవరి మనుషులలో ఏముందో. అసలు చాలా బాధేస్తుంది, మా ఇంట్లోనే మా శత్రువులు ఉన్నారనుకుంటే.
ఇక్కడ చూసాం కదా, వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు మొదటి నుంచి సిబిఐ చేసినటువంటి విచారణలో కావచ్చు, లేదంటే కనుక సునీతారెడ్డి గారి పోరాటం సమయంలో కావచ్చు, వాళ్ళు చేస్తున్నవన్నీ కూడా ఆరోపణలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ప్రచారం చేసుకుంటూ వస్తూ ఉంది. కానీ ఈ రోజున వాస్తవాలన్నీ బయటపడతా ఉన్నాయి. వివేకానందరెడ్డి గారి సతీమణి ఆవిడ కూడా ఏం చెప్తా ఉన్నారు, ఈ ఎమ్మెల్సీ విషయంలో ఆయన్ని ఓడించినప్పుడే ఆయన్ని పార్టీ నుంచి తప్పించాలి అని చెప్పేసి అని ఎన్నో కుట్రలు చేశారు. అప్పుడు మాకు తెలియలేదు. కానీ ఆ తర్వాతి క్రమంలో ఆయన ఇంకా బలంగా తయారవుతూ ఉండడంతో ఇలాంటి ఒక పరిస్థితిని ఆయన కల్పిస్తారని, ఆయన్ని ఈ విధంగా మేము కోల్పోవాల్సి వస్తుందని, అసలు ఏదైతే ఈ హంతకులు లేదంటే కనుక కుట్రదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన కుటుంబంలోనే ఉంటారా, మన కుటుంబంలో వాళ్ళే మనల్ని మోసం చేస్తారా అని మమ్మల్ని మేమే నమ్మలేనటువంటి ఒక పరిస్థితికి తీసుకొచ్చింది అని ఆవిడ కూడా ఆవేదన వ్యక్తం చేయడం చూస్తూ ఉంటే, నిజంగా ఈ రోజున ఏదైతే వివేకానందరెడ్డి గారి హత్య కేసులో గడిచిన 5 ఏళ్లుగా జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, అంటే ఏదైతే స్మారక సభను పెడితే ఈ 5 ఏళ్లలో ఏ ఒక్క సంవత్సరం కూడా ఆయన వర్ధంతికి, అంటే వివేకానందరెడ్డి గారి వర్ధంతికి ఒక్కసారి కూడా జగన్మోహన్ రెడ్డి నివాళులర్పించినటువంటి పరిస్థితి లేదు. pulivendula లో వివేకానందరెడ్డి గారి విగ్రహం ఏర్పాటు చేస్తే దానికి ఇదిగో దాన్ని ప్రారంభోత్సవం చేయడానికి నేనే వస్తున్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అనేటువంటిది తర్వాతి కాలంలో అర్థమవుతా ఉంది. ఈ రోజున సునీతారెడ్డి గారు కూడా అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. నువ్వు ఎక్కడా కూడా నివాళులు అర్పించకపోయినా, నువ్వు ఏ ఏ విధంగా వ్యవహరిస్తా ఉన్నా, హంతకుల్ని కాపాడడం చూస్తున్నా, ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితంగా నువ్వు ముందు నుంచి ప్రీ ప్లాన్డ్గానే చేస్తా వస్తున్నావు కదా అనేటువంటి ఒక ప్రశ్నలు కూడా ఆవిడ సంధించినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా ఈ రోజున ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి 5వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి స్మారక సభలో వాళ్ళు లేవనెత్తినటువంటి ప్రశ్నలు కావచ్చు, లేదంటే ఆ ప్రసంగాలు కావచ్చు, లేదంటే జరిగినటువంటి పరిణామాల పైన ఈ రోజున మాట్లాడినటువంటి ప్రసంగాలను చూస్తే ఆలోచింపజేసే విధంగానే ఉన్నాయి. అలాగే వీటన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కానీ ఏదైతే రేపు ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేటువంటిది ప్రభావం చూపబోతుంది. ప్రజలు కూడా ఖచ్చితంగా ఓటు అనేటువంటి ఆయుధంతో జగన్మోహన్ రెడ్డికి ఆ సమాధానం చెప్పి తీరుతారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.